హలో, నేను CS రావు. సృష్టి చాలా అద్భుతమైనది, దాంట్లో చాలా రహస్యాలు ఉన్నాయి. వాటిని ఎప్పటికప్పుడు కనుక్కునేదానికి సైంటిస్టులు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. Trump అయితే తన ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏదైతే టెక్నాలజీ ఉందో ఇప్పటి వరకు గోప్యంగా నాసా తయారు చేసిన టెక్నాలజీ దాన్ని బయట పెడతాను అని చెప్పి అంటూ ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో, గతంలో పూర్వకాలంలో మనకి ఒకరికొకరు సిగ్నల్స్తో మాట్లాడుకునే వాళ్ళు ఎలాంటి పరికరాలు లేకుండానే, దాన్ని టెలిపతి అని అంటారు. ఈ టెలిపతి ద్వారా మాట్లాడుకునేటువంటి వెసులుబాటు రాబోతుంది రాబోయేటువంటి రోజుల్లో అనేది america లో ట్రంపే ప్రకటించారు. అలాంటిది వస్తుందని అంటే టెక్నాలజీ. అయితే చాలా కాలంగా కొన్ని వందల ఏళ్లుగా గ్రహాంతర వాసులు ఉన్నారు. ఇప్పుడు మన భూమి అనేది ఒక గ్రహం, అలాగే ఇలాంటి గ్రహం మరొకటి ఉంది. గ్రహాంతర వాసులు ఉన్నారు అంటే వేరే గ్రహాల్లో జీవులు ఉన్నారు. ఆ జీవులు భూమి మీద ఉన్నటువంటి మనల్ని గమనిస్తూ ఉన్నాయి అనేది చాలా కాలంగా ఉన్నటువంటి ఒక ఊహ. దాని మీద అప్పుడప్పుడు భూమి మీదకి ఏలియన్స్ వస్తున్నాయి, గ్రహాంతర వాసులు వస్తూ ఉన్నారు, ఇలాంటి న్యూస్ ఎప్పుడు వినిపిస్తూ ఉంది. కానీ ఇప్పుడు america నిర్ధారించింది, గ్రహాంతర వాసులు ఉన్నారు, మనల్ని గమనిస్తూ ఉన్నారు, భూమి మీద ఉండేటువంటి మనల్ని గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు అంతరిక్ష అంతరిక్షం నుంచి వాళ్ళకు ఉండేటువంటి వాహకం ద్వారా వచ్చి భూమి మీదకి తిరిగి వెళుతున్నారు అనేటువంటి విషయాన్ని america చెప్తోంది, నిర్ధారిస్తుంది, గ్రహాంతరవాసులు ఉన్నారు అని చెప్పి. సో దానికి సంబంధించిన రిపోర్ట్ ఇప్పుడు ఇంటర్నేషనల్గా బాగా ప్రాచుర్యం పొంది ఇంటర్నేషనల్గా కూడా న్యూస్ వచ్చింది. గ్రహాంతరవాసులు ఉన్నారంటే ఖచ్చితంగా ఏలియన్స్ ఉన్నట్టే కదా. ఏలియన్స్ వస్తూ వాళ్ళనే ఏలియన్స్ అంటారు, గ్రహాంతరవాసుల్ని ఏలియన్స్ అంటారు. వాళ్ళు వచ్చి వెళ్తున్నారు అని తరచూ వినిపించేటువంటి న్యూస్ ఇది. ఇది ఊహ అని కొంతమంది అంటారు, ఇది కాదు అబద్ధం అని కొంతమంది అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు సైంటిఫిక్గా సైంటిఫిక్గా నిర్ధారించారు america సైంటిస్టులు. జనరల్గా ఏంటంటే మనకి తెలియని దాన్ని మనం నమ్మం, మనం కంటితో చూసిన దాన్ని నమ్ముతాం మనం. సైన్స్ అనేది ప్రకృతిలో ఉన్నటువంటి రహస్యాలని తెలుసుకొని నిరూపిస్తుంది, అప్పుడు కానీ మనం నమ్మం. కానీ అంతరిక్షంలో ఖగోళంలో ఏముంది ఇవన్నీ కూడా మనకి పూర్తి స్థాయిలో ఇంకా తెలియదు, ఇంకా రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు.
ఇప్పుడు గ్రహాంతర వాసులు ఉన్నారు అనేది ఒక పెద్ద న్యూస్ ప్రపంచవ్యాప్తంగా కూడా. దానికి సంబంధించిన రిపోర్ట్ కూడా ఉంది, దాన్ని చదివి వినిపిస్తాను, క్లోజప్లో దాన్ని మనం చూడొచ్చు. సో దాని రిపోర్ట్ చూసిన తర్వాత నేను కొంత విశ్లేషణ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. యాక్చువల్గా దానికి సంబంధించినటువంటి న్యూస్ చూడండి, దానికి సంబంధించిన న్యూస్ కూడా వచ్చింది. సో ఇది ఏలియన్స్కి సంబంధించి గ్రహాంతరవాసులు ఉన్నారు అని చెప్పి చెప్పడం. ఇక్కడ చూడండి, భూమిపై ఏలియన్స్, ఇది అంతర్జాతీయంగా ఒక బిగ్ న్యూస్ ఇది అంతర్జాతీయంగా. సో ఇక్కడ పంతొమ్మిది వందల నలభై నైన్టీన్ ఫార్టీల నుంచి అంతరిక్ష నౌక వచ్చి వెళ్తుంది, అంతరిక్షం నుంచి ఒక నౌక వచ్చి వెళ్తుంది అనేటువంటిది బాగా ప్రాచుర్యంలో ఉంది. అయితే అది నిర్ధారణ కాల, ఇప్పుడు నిర్ధారణ అయింది. దానికి సంబంధించిన న్యూస్, మన సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధిని గ్రహాంతర వాసులు పరిశీలిస్తున్నారు వెల్లడించిన america నిఘా అధికారులు ఏం చెప్తున్నారు? ఇప్పటి వరకు గ్రహాంతర వాసులు, వాళ్ళని ఏలియన్స్ అంటారు, ఉన్నారని లేరని ఎడతెగని వాదనలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు భూమిపైనే వారి ఉనికి ఉందంటూ america నిఘా విభాగం అధికారులు సంచలన విషయం వెల్లడించారు. The age of disclosure పేరుతో కొత్తగా విడుదలైన ఓ డాక్యుమెంటరీలో విశ్వంలో మనతో పాటు మరో గ్రహంలోనూ జీవుల ఉనికి ఉందని వివరించారు. దానికి సంబంధించిన డాక్యుమెంటరీని విడుదల చేస్తారు. ఆ డాక్యుమెంటరీలో వివరించిన దాని ప్రకారం విశ్వంలో మనతో పాటు మరో గ్రహంలోనూ జీవులు జీవుల ఉనికి ఉందని వివరించారు. ఇతర గ్రహం నుంచి భూమిపైకి వచ్చే అంతరిక్ష నౌకలు ఉన్నాయని, వాటి గురించి తమకు స్పష్టంగా తెలుసని ఆ డాక్యుమెంటరీలో ముప్పై నాలుగు మంది మిలిటరీ నిఘా అధికారులు పేర్కొన్నారు. ప్రస్తుతం భూమిపైన గ్రహాంతర వాసులు ఉన్నారని వారు కుండబద్దలు కొట్టారు. ఈ విషయంపై తమకు నేరుగానే అవగాహన ఉందని ఆ డాక్యుమెంటరీలో కొంతమంది వెటరన్ అధికారులు వెల్లడించారు. సాంకేతిక పరిజ్ఞాన పరంగా మనం ఎంత అభివృద్ధి సాధించామో పరిశీలించడానికి నైన్టీన్ ఫార్టీల నుంచి ఏలియన్స్ అంతరిక్ష నౌక భూమిపైకి వచ్చి వెళ్తోందని తెలిపారు. ఈ విషయాలు తెలిసి కూడా america ప్రభుత్వం గోప్యత పాటిస్తుందంటూ విమర్శించారు. దేశ భద్రతకే ఇది పెద్ద ముప్పుగా పరిణమించబోతుందని అభిప్రాయపడ్డారు. గ్రహాంతర వాసుల యుఏపీల వేగం మన అత్యంత వేగవంతమైనటువంటి ఎయిర్ క్రాఫ్ట్ల కన్నా పది రెట్లు ఎక్కువగా ఉంటుందని, అంటే మన విమానాల కన్నా పది రెట్లు ఎక్కువగా ఉంటుందని వాళ్ళ అంతరిక్ష నౌక, వాటి వేగం గంటకు యాభై వేల మైళ్ళు దాటి ఉంటుందని వారు వెల్లడించారు. ఆ డాక్యుమెంటరీలో Secretary of State Marco Rubio, New York పైనే New York senator Kirsten Gillibrand కూడా తమ అభిప్రాయాలు వెల్లడించారు. నిఘా అధికారుల వాదనను వారు కొట్టిపాడేశారు. ఆ యుఏపీల యుఏపీలు ఖండాంతర ప్రయోగాలకు సంబంధించినవి కావచ్చని గిల్లీ బ్రాండ్ అన్నారు. చైనా, రష్యా లేదా వేరే శత్రు దేశాలకు చెందినవి అయి ఉండవచ్చని ఆమె అభిప్రాయపడ్డారు. ప్రపంచ మిలిటరీ శక్తి సామర్థ్యాలను గ్రహాంతర వాసులు పరిశీలిస్తున్నారని నమ్ముతున్నట్లు మాజీ మిలిటరీ అధికారి ఎలిజెండో చెప్పారు. సో ఒక డాక్యుమెంటరీ రిలీజ్ అయింది. ఈ డాక్యుమెంటరీ ప్రకారం ఏంటంటే గ్రహాంతర వాసులు ఉన్నారు అని చెప్పేసి నిఘా అధికారులు కొంతమంది, అలాగే మిలిటరీకి సంబంధించినటువంటి అధికారులు, వీళ్ళు ఆ డాక్యుమెంటరీలో వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. పంతొమ్మిది వందల నలభై సంవత్సరం నుంచి భూమి మీద, ప్రత్యేకించి ఈ విశ్వంలో భూమి మీద ఏం జరుగుతుంది, ఎలాంటి టెక్నాలజీని వీళ్ళు ఉపయోగిస్తున్నారు, వీటన్నిటినీ ఒక అంతరిక్ష నౌక ద్వారా గ్రహాంతర వాసులు వచ్చి పరిశీలించి వెళ్తున్నారు అనేటువంటి విషయాన్ని వాళ్ళు చెప్తున్నారు. అంటే వాళ్ళు చెప్తున్నారంటే ఆ డాక్యుమెంటరీలో వాళ్ళు చెప్పారంటే వాళ్ళ అభిప్రాయం వాళ్ళు నిర్ధారిస్తున్నారు. వాళ్ళు మిలిటరీ అధికారులు, నిఘా అధికారులు, వాళ్ళైతే అబద్ధం అయితే చెప్పరు కదా. వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే గ్రహాంతర వాసులు వచ్చి మనం ఎలా ఉన్నాము, మనం ఎలాంటి టెక్నాలజీని వాడుతున్నాము, ఇవన్నీ కూడా చూసి అబ్జర్వ్ చేసి వెళ్తున్నారు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అంతేకాదు, మన దగ్గర ఎలాగైతే జీవులు ఉన్నాయో అలాగే మరొక గ్రహంలో కూడా అలాంటి జీవులే ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. అసలు విశ్వంలో విశ్వం యొక్క రహస్యం ఏంటి, ఈ సృష్టి రహస్యం ఏంటి అనేది ఎవరికీ తెలియదు. దీని మీద రకరకాలుగా మాట్లాడుతుంటారు, అపోహలు పడుతూ ఉంటారు. అయితే గ్రహాంతర వాసులు లేరు, ఉన్నారు అనే దానికి ఇప్పుడు america కు సంబంధించిన ఈ డాక్యుమెంటరీ కొంతవరకు ఒక క్లారిటీ తీసుకొచ్చిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. మరి ఈ న్యూస్ చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? నమ్మశక్యంగా ఉందా? ఇదంతా అపోహ అనేటువంటి అభిప్రాయం ఇంకా మీకుందా? దీని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.